హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ముందుగా అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు జ్యూసీ జ్యూసీగా ఉండే సూజీ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు ఇది. ఈ హోలీ పండగకి ఈ స్వీట్ని తయారు చేసుకుని మీరు కూడా టేస్ట్ చేయగలరు. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ జ్యూసీ జ్యూసీగా ఉండే సూజీ స్వీట్కి కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే రెండు కప్పుల పాలు, ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల పాలు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలా ఫ్రై అయిన రవ్వలో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల పాలు పోసుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు రెండు కప్పులు పాలు పోసుకొని పాలల్లో రవ్వని బాగా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం తిప్పుకుంటూ. చూశారు కదా, పాలన్నీ అబ్జర్వ్ చేసుకుని రవ్వ గట్టిగా అవుతుంది. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుందాం. చూశారు కదా, పాలన్నీ అబ్జర్వ్ చేసుకుంది రవ్వ బాగా గట్టిగా అయింది. దాన్ని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నేను ఆర్గానిక్ షుగర్ తీసుకున్నానండి ఈరోజు. ఒక కప్పు షుగర్ తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నాను. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ పోసుకొని పంచదారను బాగా కరిగించుకొని తీగ పాకం వచ్చేలాగా పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకాన్ని వేరొక స్టవ్ మీద పెట్టుకుందాం. పాకం రెడీ అయ్యే లోపల మనం వీటిని చిన్న చిన్న బిళ్ళలాగా తయారు చేసుకుందాం. పిండి బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పిండిని అంతా బాగా కలుపుకుందాం.
ఎక్కువ అవసరం లేదండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. అది చేతికి అతుక్కోకుండా ఉంటుంది అని ఈ విధంగా పిండి అంతటిని బాగా కలుపుకోవాలి. చూశారు కదా, పిండిని ఈ విధంగా ముద్దలాగా చేసుకొని పెట్టుకుందాం. తర్వాత ఒక షీట్ తీసుకొని దానిపైన పిండి ముద్దను పెట్టుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా రుద్దుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా రుద్దుకొని ఇప్పుడు బాటిల్కి క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ తోటి రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా బాటిల్ క్యాప్ తోటి రౌండ్గా ఉండే షేపు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు తర్వాత హార్ట్ సింబల్ ఉన్న షేప్తో కూడా కట్ చేసుకున్నాను. చూశారు కదా, ఈ విధంగా అన్నింటినీ కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి ముందుగా. చూశారు కదా, నేను రెండు రకాలుగా కట్ చేసుకున్నాను. ఒకటి రౌండ్ షేపు, ఒకటి హార్ట్ షేప్లో. ఇదే పిండితోటి మనం గులాబ్ జామ్ కూడా రెడీ చేసుకోవచ్చు. చూశారు కదా, ఇప్పుడు పాకాన్ని రెడీ చేసుకుందాం. పంచదార బాగా కరిగిపోయింది. ఇప్పుడు పంచదార ఉడికించుకొని తీగ పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూద్దాం. చూశారు కదా, వేళ్ల మధ్యన ఇలా పాకాన్ని అంటే సన్న తీగలాగా వస్తే పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు అందులో కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకుందాం. యాలకుల పౌడర్ని పాకంలో బాగా కలిసేట్లుగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని యాలకుల పౌడర్ని స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ సూజీ బిళ్ళలను వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఆయిల్కి సరిపడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఉడకటానికి టైం పడతాయి, ఎందుకంటే ఇది ఉప్మా రవ్వ కాబట్టి కొంచెం టైం పడుతుంది. చూశారు కదా, వాటంతట అవే పైకి తేలుతున్నాయి. ఈ విధంగా అన్నీ పైకి వచ్చినాక గెరిటతోటి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చాలా సింపుల్గా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. వీటి కోసం మనం ఏమీ షాప్కు వెళ్ళాల్సిన అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్సే కాబట్టి బొంబాయి రవ్వ కానీ, పాలు కానీ, పంచదార కానీ ఎప్పుడూ మనకి కిచెన్లో అందుబాటులోనే ఉంటాయి కదా, వాటితోటి తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటిని గెరెట్లోకి తీసుకుందాం. చూశారు కదా, ఈ విధంగా ఆయిల్లో నుండి బయటికి తీసుకొని పాకంలో వేసుకొని కలుపుకోవాలి. పాకంలో పది నిమిషాలు ఉంచితే పాకం అంతా బాగా పీల్చుకొని మంచి టేస్టీగా ఉంటాయి. రవ్వ కాబట్టి పంచదారని బాగా అబ్జర్వ్ చేసుకుని మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది లోపల. చూశారు కదా, ఈ విధంగా పాకంలో వేసుకొని పాకం అంతా వాటికి పట్టేట్లుగా బాగా కలుపుకొని పది నిమిషాలు ఉంచుకోవాలి. ఇదే పిండితో మనం గులాబ్ జామ్ కూడా తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకొని పాకంలో వేసుకొని వాటన్నింటికి పాకం పట్టేట్లుగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పాకం అంతా అన్నీ అబ్జర్వ్ చేసుకున్నాయి. చూశారు కదా, ఒకటి బాల్ లాగా చేశాను నేను. అదే గులాబ్ జామ్ అండి. ఎక్కువ జ్యూస్ ఉంటే కనుక, షుగర్ సిరప్ ఉంటే కనుక అదే గులాబ్ జామ్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా పాకం అంతా అవి అబ్జర్వ్ చేసుకున్నాక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే సూజీ స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే అందరికీ మరొకసారి హోలీ పండుగ శుభాకాంక్షలు.